దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ప్రభువులో ఎదుగుతున్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రతి ప్రార్థన విన్నపం నిమిత్తమై మేము ప్రభువుకి ప్రభు సన్నిధిలో మేము మీ విజ్ఞాపనలు తెలియచేస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు మీకున్నటువంటి దయనొందినటువంటి పరిస్థితులన్నిటి నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుడు సమస్త విధములైనటువంటి కృపను మీ ఎడల విస్తరింపచేయగలడు. ఈ దినాన లేమితోనో బాధతోనో ఇరుకుతోనో ఏ రకమైనటువంటి ఇబ్బందుల్లో నుండి వాగ్దానాన్ని వింటున్నావో, లేదా ఈ వాక్యాన్ని నీవు వినకూడదు అనుకున్నటువంటి సందర్భాల్లో నీ చెవిన పడిందేమో, లేకపోతే నువ్వేదో టైంపాస్కి యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ వాక్యం నీ కంటికి కనబడి నీ చెవికి వినబడుతుందేమో, భయపడద్దు. నీకున్నటువంటి ప్రతి పరిస్థితుల నుండి దేవుడు నీకు సంపూర్ణమైన విడుదల అనుగ్రహించబోతున్నాడు. ఈ దినాన ఈ వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకోవడానికి ఇష్టపడినట్లయితే నీ హృదయం ఎరిగినటువంటి దేవుడు, నీ హృదయ అంతరంగాల్లో దాగి ఉన్నటువంటి పరిస్థితులు ఎరిగినటువంటి దేవుడు ఈ దినాన నీకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. చూడండి, నేను చెప్తున్నటువంటి మాట ఏదైనా సరే నా సొంత అనుభవాల్లో నుంచి వచ్చిన మాటలు కొన్నైతే, దేవుడు తన ప్రత్యక్షతల ద్వారా అనుగ్రహించినటువంటి అనుభవాలు కొన్నైతే, పరిశుద్ధ లేఖన భాగంలో నుండి అనేక సందర్భాలు దేవుడు మనల్ని సందర్శించడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం ఎంతమంది అయితే సాత్వికమైనటువంటి మనసుతో ఆ మాటలను గ్రహించి మన హృదయంలో దాచుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు త్రియేక దేవుడు ఆయన కృపను అనుగ్రహించి మన జీవితంలో అనేక కార్యాలు చేశాడు అన్నటువంటి విషయము అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు మీ ఎడల సమస్త విధములైనటువంటి కృపను విస్తరింప చేయగలడు. ఈ దినాన సమస్త విధములైనటువంటి సమస్యలతో ఇరుక్కుపోయినటువంటి సహోదరి సహోదరుడా, నీ యవ్వన జీవితంలో కానీ నీ కుటుంబ జీవితంలో కానీ ఏ సమస్య ద్వారా అయితే నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావో దేవుడు నిన్ను సందర్శించేటువంటి సమయం చాలా దగ్గరగా ఉంది. ఎందుకంటే దేవుడు ఈ వాగ్దానాన్ని నీ చెవిన పడనించాడు అని అంటే నీవు ఓర్చుకున్నావు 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 ఓర్చుకున్న దానికి ప్రతిఫలం లేదు అన్నటువంటి విషయాన్ని నీ మనసుకి గుర్తు చేసి, ఇదిగో దేవుడు నిన్ను ఆశీర్వదించేటువంటి సమయంలో నిన్ను తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేసే దురాత్మ కుయుక్తుల నుండి నిన్ను కాపాడడానికి దేవుడి దినాన్ని వాగ్దానాన్ని నీకు అనుగ్రహిస్తున్నాడు.
సమస్త పరిస్థితుల ద్వారా సమస్త స్థితిగతుల్లో నలువైపుల ఇరుక్కుని ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితం ఏమవుతుందో, ఎటుగా పయనమవుతుందో తెలియనటువంటి సందర్భంలో కనుక నీవు ఉన్నట్లయితే, దయచేసి మనుషుల మాట కన్నా దేవుని మాట మీద నీవు ఎక్కువ లక్ష్యం ఉంచినట్లయితే ఒక అసాధారణమైనటువంటి పరిస్థితులలో ఆయన నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ఇక గమ్యము లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నీ పరిస్థితులను మార్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవించి నీకు కలిగినటువంటి భయాలన్నిటి నుండి నీకు ఉపశమనాన్ని అనుగ్రహిస్తూ ఇకెన్నడూ కూడా నీ జోలికి ఈ దుష్టులు రాకుండా ఆయన నీ కుటుంబం చుట్టూ కంచె వేయబోతున్నాడు. కానీ నీ విశ్వాసాన్ని కనుక చూపించగలిగితే, సమస్త విధములైనటువంటి కృపను విస్తరింపు చేయగలిగినటువంటి దేవుని మీద కనుక నీవు ఆధారపడగలిగితే, ఆ దేవుని సహాయం పొందుకుని లోకాన్ని నువ్వు జయించేటువంటి యోధుడుగా యోధురాలుగా దేవుడి దినాన్ని నిన్ను మార్చబోతున్నాడు. ఏ స్థితిలో నలిగిపోయి వాక్యాన్ని వింటున్నావో, నీ స్థితిని దిగజార్చి మనుషులు మాట్లాడుతున్నారేమో, లేదా నీ చేతిలో ఈ దినాన్ని సహాయము పొందడానికి, లేకపోతే నీకున్నటువంటి పరిస్థితులని నీవు కంప్లీట్గా నీ దగ్గర నుంచి తొలగించుకోవడానికి నీ చేతిలో ఎటువంటి సహాయం లేదేమో, భయపడొద్దు. దేవుడు నీ పక్షమునున్నాడు. నీకు విరుద్ధముగా లేచిన వారికంటే అధిక బలము కలిగిన వాడు నీ దేవుడు, నా దేవుడు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం మీద కనుక నీవు ఆధారపడగలిగితే, జీవితంలో ఓటమి చెందావా, కుటుంబ జీవితంలో ఓటమి చెందావా, బిజినెస్లో లాసా, చదువులో లాసా, వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులు నిన్ను అతలాకుతలం చేస్తున్నాయా, అప్పుల సమస్యల, ఏ రకమైనటువంటి సమస్య అయినా సరే దాన్ని మార్చగలిగినటువంటి శక్తి మనిషికి లేదు. కానీ ఆ పరిస్థితుల నుండి నిన్ను బయటకు తీసుకొచ్చి సర్వసమృద్ధిలోకి నడిపించగలిగినటువంటి శక్తి కేవలము నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే ఉంది. కాబట్టి నీ హృదయాన్ని వెరవనీయకు, నీ హృదయాన్ని భయాందోళనకు గురి చేయకు. దేవుని మీద నమ్మిక ఉంచు. కృపను విస్తరింపు చేయగలిగిన దేవుని వైపు చూడు. ఆయన మీద గనక నీవు ఆనుకోగలిగితే, ఆయన మీద గనక నీవు ఆధారపడగలిగితే ఏ పరిస్థితి నుండైనా ఆయన నీకు విడుదలను అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి మనస్సు మీద లక్ష్యముంచు. నీ మనసు దేన్ని చూపిస్తుందో అంటే దాని మీద లక్ష్యం ఉంచుకుని ముందుకు వెళితే ఖచ్చితంగా బోర్ల పడతావు. మనసు మీద లక్ష్యం ఉంచడం అంటే మనసుని కదలనీయకుండా, అంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనలతో, ఇహలోక సంబంధంలో రచ్చగొడుతున్నటువంటి ఆలోచనలు, నీ జీవితాన్ని పాడు చేసుకోవడానికి రచ్చగొడుతున్నటువంటి ఆలోచనల మీద నీవు కేంద్రీకరించకుండా దాన్ని నిమ్మళపరిచి, గాలి తుఫానులు ఎలాగైతే దేవుడు గద్దించినప్పుడు అవి లోబడ్డాయో, ఆ లోబడినటువంటి ఆ గద్దించినటువంటి దేవుని వైపు ఈ దినాన్ని నువ్వు చూడగలిగితే నీ జీవితంలో చెలరేగిన తుఫాన్ని కూడా దేవుడు గద్దించబోతుండగా ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానాన్ని స్వీకరించుకో. నేను నీకోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన.